Breaking news. Amaravati పునర్నిర్మాణ పనుల ప్రారంభ వేడుక సమయంలో వెంకటపాలెం దగ్గర అగ్ని ప్రమాదం జరిగిన ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. వెంకటపాలెం దగ్గర యాక్సిస్ రోడ్డు పక్కన ఉన్న అగ్ని ప్రమాద స్థలాన్ని గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ పరిశీలించారు. సరిగ్గా ప్రధాని మోదీ సభ జరుగుతున్న సమయంలోనే వేదికకు ఐదు కిలోమీటర్ల దూరంలో అగ్ని ప్రమాదం జరగడం, భారీగా పొగ కమ్ముకోవడం వెనుక అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఎస్పీ సతీష్ కుమార్ ప్రమాద స్థలాన్ని పరిశీలించారు.
మేము చూడలేదు సార్. అక్కడ కూడా పిఎస్ఆర్ దగ్గర కూడా ఈ పైప్ కాలేదు సార్. ఆ డీడీబీసీ ప్లాస్టిక్ది కాలింది. ఇది అంత ఈజీ కాదు.
స్టార్టింగ్ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి వర్క్ మొదలుపెట్టి twelve point five kilometers work sir. ఇది ఒక ట్రంచ్ లే తర్వాత ఈ యార్డ్ ఇక్కడే ఉంది సార్.
ఎల్ఎన్టీయా అది?
ఎల్ఎన్టీ సార్.
మీరు?
నేను ఎల్ఎన్టీ.
అదే ఎల్ఎన్టీలో ఎగ్జిక్యూటివ్.
నేను ఎగ్జిక్యూటివ్. అప్పుడు మనకు నిన్న జరిగింది.
అంటే మీ ఒపీనియన్ ఏంటి? ఇది ఇప్పుడు మంట పెట్టాలంటే ఇది అన్ని పైప్సే కదా.
అవును సార్.
ఇది మండ ఇది మంట పెట్టాలంటే అంటే మేము
హై మెల్టింగ్.
నిన్న అమరావతిలో ప్రధాని సభ జరుగుతున్న సమయంలోనే వేదికకు ఐదు కిలోమీటర్ల దూరంలో మందడం దగ్గర సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కన అగ్ని ప్రమాదం సంభవించడం వెనుక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రాజధాని నిర్మాణ పనుల నిమిత్తం నిల్వ చేసిన దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల విలువైన ప్లాస్టిక్ పైపుల గొట్టకు నిప్పు అంటుకోవడంతో దాదాపు గంటన్నర పాటు మంటలు చెలరేగుతూ ఆకాశంలో పొగ కమ్మేసింది. ఫైర్ ఇంజన్లు వచ్చి మంటలను అదుపులోకి తెచ్చాయి. ఈ ఘటనపై అధికారులు విచారణ చేస్తున్నారు. ప్రధాని పర్యటన సమయంలో అగ్ని ప్రమాదం జరగడం వెనుక కుట్ర ఏమైనా ఉందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామని గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు.
అక్కడ కూడా పిఎస్ఆర్ దగ్గర కూడా ఈ పైప్ కాలేదు సార్. ఆ డీడీబీసీ ప్లాస్టిక్ది కాలింది. ఇది అంత ఈజీ కాదు.
స్టార్టింగ్ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి వర్క్ మొదలుపెట్టి twelve point five kilometers work sir. ఇది ఒక ట్రంచ్ లే తర్వాత ఈ యార్డ్ ఇక్కడే ఉంది సార్.
ఎల్ఎన్టీయా అది?
ఎల్ఎన్టీ సార్.
మీరు?
నేను ఎల్ఎన్టీ.
అదే ఎల్ఎన్టీలో ఎగ్జిక్యూటివ్.
నేను ఎగ్జిక్యూటివ్. అప్పుడు మనకు నిన్న జరిగింది.
అంటే మీ ఒపీనియన్ ఏంటి? ఇది ఇప్పుడు మంట పెట్టాలంటే ఇది అన్ని పైప్సే కదా.
అవును సార్.
ఇది మండ ఇది మంట పెట్టాలంటే అంటే లో వెంకటపాలెం దగ్గర ఎల్ఎన్టీకి సంబంధించిన సిలికాన్ కండూయిట్ పైప్స్, అంటే ఇది one thirty three K V electrical lines డక్ట్లో వేస్తూ దీని లోపలికి పెట్టేసి అండర్ గ్రౌండ్ వేయడానికి కోసం వేసిన సిలికాన్ డక్ట్ పైప్స్ నిన్న కాలిపోవడం జరిగింది. సో ఇది almost around nine crores worth silicon conduit pipes కాలినట్టు తెలుస్తుంది. దీంట్లో నాలుగు స్టాక్ ఉంటాయి. నాలుగు స్టాక్లో రెండు స్టాక్ కంప్లీట్గా పోయింది, రిమైనింగ్ అన్ని కూడా డ్యామేజ్ అయింది. సో ఇది ఆల్మోస్ట్ వాళ్ళ మెల్టింగ్ పాయింట్ అంటే almost two hundred degree Celsius వరకు వచ్చినప్పుడే కాల్ కాలుతాయి అని చెప్పి టెక్నికల్గా చెప్తున్నారు. Already F S L team, clues team, three one dog squad కూడా మనం ఇనిషియల్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయడం జరిగింది. దర్యాప్తులు చేస్తాము. దీంట్లో బిహైండ్ మోటివ్ ఏదైనా ఉన్నాయా, ఏదైనా ఇష్యూస్ ఉన్నాయా అన్నది దర్యాప్తుల తర్వాత.